ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వచ్చు. అంతేకాకుండా నా లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ మెయిల్కి పొందాలంటే ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి.
హాయ్ వ్యూయర్స్, నేను మీ Pavan Katari. నేను ఈరోజు చూపించబోతున్నాను మనకు వాట్సాప్లో ఉన్న అన్ని ఫీచర్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను అనమాట. మనకు వాట్సాప్లో అన్ని ఫీచర్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం అంటే ప్రతి ఒక్క ఫీచర్ దేనికి యూజ్ అవుతుంది, ప్రతి ఒక్క ఆప్షన్ దేనికి యూజ్ అవుతుందని నేను ఈరోజు ఫుల్గా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు గనక ఈ whatsapp గురించి మొత్తం తెలిసిన వాళ్ళు అయితే ఈ వీడియోని స్కిప్ చేయొచ్చు, తెలియని వాళ్ళు అయితే ఫుల్గా వీడియోని చూసి తెలుసుకోండి. ప్రతి చిన్న విషయం చెప్తాను ఫ్రెండ్స్, ప్రతి ఆప్షన్ని మనకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఓకే, నేను whatsapp ఓపెన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది న్యూ whatsapp అనమాట. న్యూ whatsapp అంటే అప్డేటెడ్ వర్షన్ అనమాట. ఇది అప్డేటెడ్, నేను beta వర్షన్ టెస్టర్ అనమాట. కాబట్టి నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ చేసుకుంటాను whatsapp అనేది. ఓకే, ఇప్పుడు మనకు whatsapp ఓపెన్ చేశాను ఫ్రెండ్స్. మనకి ఇప్పుడు ఫస్ట్ whatsapp ఇంటర్ఫేసింగ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, దాని తర్వాత ఆప్షన్స్ గురించి. ఓకే, మనకు లెఫ్ట్ స్వైప్ చేయగానే మన కెమెరా ఓపెన్ అవుతుంది. కెమెరా ఓపెన్ అయిన తర్వాత మనం ఏం చేస్తామంటే సమ్ టేక్ సెల్ఫీ తీస్తాం. సెల్ఫీ తీసిన తర్వాత నెక్స్ట్ పర్సన్కి మనం ఏ పర్సన్కి కావాలంటే ఆ పర్సన్కి సెలెక్ట్ చేసి పంపిస్తాం అన్నమాట. ఇది మనకి ఈ కెమెరా అనేది. ఇప్పుడు చాట్, ఈ చాట్ హిస్టరీలో ఉంటే మనకి ఎవరెవరికి ఇప్పుడు దాకా చాట్ చేసాం, ఎవరెవరికి వీడియోస్ ఫొటోస్ పంపించాం అనేది మనకంతా ఈ చాట్ హిస్టరీలో కనిపిస్తుంది. ఈ పక్కన ఈ స్టేటస్ అనేది ఏంటంటే మనకి ఈరోజు ఏమన్నా ఫీలింగ్, ఏమన్నా ఫీవర్ సమ్ ఇలాంటివి ఏమైనా ఉన్నాయనుకుంటాం ఫ్రెండ్స్, అవన్నీ ఇప్పుడు మనకి కావాల్సిన స్టేటస్లో పెట్టుకోవచ్చు అనమాట. మనకి ఎప్పుడన్నా ఎక్కడ బయటికి వెళ్ళాం, ఒక సెల్ఫీ దిగాం, ఆ స్టేటస్లో పెట్టుకుంటాం. పెట్టిన 24 అవర్స్ దాకా ఆ స్టేటస్ అనేది మనకు చూపిస్తుంది. దాని తర్వాత ఆటోమేటిక్గా డిసేబుల్ అయిపోతుంది. ఈ ఫోటో అనేది ఎవరికి చూపిస్తుంది అంటే ఓన్లీ మన కాంటాక్ట్స్ మాత్రమే చూపిస్తుంది, ఇంకెవ్వరికి చూపించదు. మనకి ప్రొఫైల్స్ కూడా అందరికీ చూపిస్తే కొంతమందికి చూపించకుండా మనం పెట్టుకోవచ్చు. ఓకే, ఈ కాల్ హిస్టరీ అనేది మన కాల్స్. ఇక్కడ కనిపిస్తున్న గ్రీన్ కలర్ బటన్ ఉన్న చూసారా, దీన్ని క్లిక్ చేసుకోగానే మన కాంటాక్ట్స్లో ఉన్న వాళ్ళందరూ మెసేజ్లు చూపిస్తుంది. సరే, కాంటాక్ట్స్లో ఉన్న వాళ్ళందరూ చూపించిద్ది అనమాట. whatsapp ఎవరెవరికి ఉందో వాళ్ళ కాంటాక్ట్స్ అన్నీ ఇక్కడ మనకు చూపిస్తుంది. అంతకుముందు మనకి ఇక్కడ విడిగా ఉండేది పక్కన, ఇప్పుడు ఇక్కడ చేశారనమాట. చాలామందికి తెలియదు ఇది వాట్సాప్లో కాంటాక్ట్స్ ఎక్కడ ఉన్నాయని. కొంతమంది తెలిసిన వాళ్ళు ఉంటారు, ఆ వీడియోని స్కిప్ చేసేయమని చెప్పాను ముందే. ఓకే, ఇక్కడ సెర్చ్ ఆప్షన్ చూసారు, ఈ సెర్చ్ ఆప్షన్ క్లిక్ చేసుకోగానే మనకు కావాల్సిన పర్సన్ సెర్చ్ చేసుకొని వాళ్ళకి మనకు ఏదో ఒకటి పంపించవచ్చు అనమాట. మెసేజ్ అనేది మనం వెతుక్కోకుండా వాళ్ళకి పంపించవచ్చు. మనం ఇక్కడ చూసుకుంటే హకీమ్ అనేది ఎక్కడో కింద ఉన్నదన్నమాట, నేను వెతుక్కోకుండా పంపించా. ఓకే, ఇక్కడ 3 డాట్స్ కనిపిస్తున్నాయి చూసారా, మనం దీన్ని క్లిక్ చేసుకోగానే మనకి ఇక్కడ 5 ఆప్షన్స్ కనిపిస్తాయి. ఒకటి ఏంటంటే న్యూ గ్రూప్, ఒకటి new broadcast, WhatsApp web, starred messages and settings. ఒక్కో దాని గురించి నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తా. ఓకే, న్యూ గ్రూప్ అంటే ఒక గ్రూప్ని క్రియేట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకు కావాల్సిన ఫ్రెండ్స్ని సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. మ్యాక్సిమం 250 ఫ్రెండ్స్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను మీకు చూపించడానికి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఇలా 3 మెంబర్స్ని సెలెక్ట్ చేసిన తర్వాత, ఎంతమంది కావాలంటే అంతమంది సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకు కావాల్సిన టైటిల్ ఇక్కడ పెట్టుకుంటాము.
ఇక్కడ పెట్టుకున్న తర్వాత మనకు కావాల్సిన ఫోటో ఇక్కడ పెట్టుకుంటాం అనమాట. ఇక్కడ మనకు కావాల్సింది అన్నీ పెట్టుకొని మనం గ్రూప్ క్రియేట్ చేసుకుంటాం. గ్రూప్ అంటే మీకు కూడా ఏదో గ్రూప్లో ఉంటారో మీకు అర్థమై ఉండిద్ది. న్యూ బ్రాడ్కాస్ట్, ఈ న్యూ బ్రాడ్కాస్ట్ అనేది చాలామంది తెలియదు, కొంతమంది తెలిసి ఉండొచ్చు. ఇది ఓపెన్ చేసుకోండి ఒకసారి, నేను చూపిస్తున్నాను చూస్తే. మనం దీన్ని క్లిక్ చేయంగానే ఇక్కడ కూడా గ్రూప్ లాగే సమ్ ఫ్రెండ్స్ని సెలెక్ట్ చేసుకోమని అడుగుతుంది. నేను సమ్ ఫ్రెండ్స్ని సెలెక్ట్ చేశాను అనమాట. ఇది కూడా 256 మెంబర్స్ మాత్రమే. మనం ఇక్కడ ఓకే క్లిక్ చేసిన తర్వాత 6 రిసిప్ట్స్ అంటే రిసెప్షన్స్ అంటే మనకి ఇక్కడ ఈ బ్రాడ్కాస్ట్లో 6 మెంబర్స్ ఉన్నారు. ఇప్పుడు మనం ఇది గ్రూప్లా పనిచేయదు ఫ్రెండ్స్, జస్ట్ ఇది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మీరు పొద్దున్న లేకంగానే మీ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ పెడతారు. మీకు ఒక 10 మెంబర్స్ ఫ్రెండ్స్ ఉన్నారనుకుందాం. ఇప్పుడు ఈ 10 మెంబర్స్ ఫ్రెండ్స్కి గుడ్ మార్నింగ్ పెట్టాలంటే విడివిడిగా పెట్టాలి, లేదంటే గ్రూప్లో పెట్టాలి. ఇప్పుడు మీ గ్రూప్లో కాకుండా అందరికి ఒకేసారి గుడ్ మార్నింగ్ అని వెళ్ళిపోవడం, లేదంటే అన్న సమ్ గ్రీటింగ్స్, ఫొటోస్, సెల్ఫీస్ ఇలాంటివి పంపిస్తాం చూసారా, అందరికి ఒకేసారి వెళ్తుంది. ఇది గ్రూప్ లాగా వెళ్ళదు ఫ్రెండ్స్, విడివిడిగానే వెళ్తుంది, కానీ అందరికి ఒకేసారి వెళ్తుంది అనమాట. ఒక మెసేజ్ అందరికి పంపించేలాగా మనం ఇలా చేసుకోవచ్చు అనమాట. కామన్గా మనం ఎప్పుడూ వీళ్ళకి పంపిస్తూ ఉంటాం మెసేజెస్ అనుకున్న వాళ్ళకి ఇలా పంపించవచ్చు అనమాట. ఓకే, ఇలా బ్రాడ్కాస్ట్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. ఇలా క్రియేట్ చేసుకొని పంపించుకోవచ్చు. ఇక్కడ తర్వాత మనకు కనిపిస్తుంది వాట్సాప్ వెబ్. ఈ వాట్సాప్ వెబ్ అనేది ఏంటంటే మనకి కంప్యూటర్లో మన వాట్సాప్ని వాడుకోవచ్చు అనమాట. కంప్యూటర్లో వాట్సాప్ని వాడుకోవడం అంటే కంప్యూటర్లో whatsappweb.com అనే సెర్చ్లోకి వెళ్తే మనకు ఒక సైట్ వస్తుంది. ఆ సైట్ లోపల మనకు ఒక QR code వస్తుంది అనమాట. ఆ QR కోడ్ని ఇక్కడ మనం స్కాన్ చేయాలి. స్కాన్ చేస్తే మన వాట్సాప్ అనేది దాంట్లో వస్తుంది. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మన మొబైల్లో నెట్ ఉంటేనే మన కంప్యూటర్లో కూడా నెట్ ఓపెన్ అవుతుంది. I mean WhatsApp messages చూసుకోవచ్చు. ఇంకోటి స్టార్డ్ మెసేజెస్. ఈ స్టార్డ్ మెసేజెస్ అంటే సమ్ ఆఫ్ మెసేజ్ చూద్దాం. నేను ఈ మెసేజ్ని స్టార్ చేస్తాను అనమాట. ఇక్కడ స్టార్ అనే ఆప్షన్ కనిపిస్తుంది చూస్తారా, ఈ స్టార్ చేశాను అనమాట. అంటే ఇప్పుడు నాకు ఆ మెసేజ్ నచ్చిందని అర్థం. ఇక్కడ స్టార్డ్ మెసేజెస్లోకి వెళ్తే ఇక్కడ వై అని నేను స్టార్ చేసింది కనిపిస్తుంది, ఏ పర్సన్ దగ్గర నుంచి చేశాను, ఎవరు చేశారు అని చెప్పి. ఓకే, ఇలాగ మనం స్టార్డ్ మెసేజెస్ అన్నీ చూసుకోవచ్చు అనమాట ఎప్పటికప్పుడు మనం మెసేజ్. ఇక్కడ సెట్టింగ్స్, ఇంకా సెట్టింగ్స్లోకి వెళ్ళిపోదాం. సెట్టింగ్స్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మనకు కావాలంటే ఇక్కడ మన profile name and profile picture and మన ఫోన్ నెంబరు, ఇక్కడ మన అబౌటు దాని గురించి స్టేటస్ గురించి చూపించిద్ది. కింద అకౌంట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది చూస్తారా. మనం దీన్ని క్లిక్ చేసుకోగానే ప్రైవసీ, ఫస్ట్ ప్రైవసీ ఆప్షన్లోకి వెళ్దాం. ప్రైవసీ ఆప్షన్లోకి వెళ్తే లాస్ట్ సీన్ మనం ఎప్పుడు చూసాం అనేది అందరికీ చూపించాలా, మన కాంటాక్ట్స్కి మాత్రమే చూపించాలా, ఎవరికి చూపించకూడదా అనేది పెట్టుకోవచ్చు. మన ప్రొఫైల్ పిక్చర్, ఇందా నేను చెప్పినట్టు మన ప్రొఫైల్ పిక్చర్ మనకు మా స్టేటస్లో చెప్పాను అనమాట. ఇది మన ప్రొఫైల్ పిక్చర్ అందరికీ చూపించాలా, మన కాంటాక్ట్స్ ఓన్లీ చూపించాలా, నోబడి ఎవరికి చూపించకూడదా.
అబౌట్ అంటే స్టేటస్ అనమాట. అంతకుముందు స్టేటస్ అని ఉండేది, ఇప్పుడు మనకి స్టేటస్ అని విడిగా ఫొటోస్ విడదీశారు కాబట్టి అబౌట్ అని కనిపిస్తుంది. ఇది కూడా సేమ్. ఇక్కడ స్టేటస్, మన స్టేటస్ ఫొటోస్ అనమాట. ఇవి మన కాంటాక్ట్స్, లేదంటే సమ్ పర్సన్స్కి ఎవరెవరికి మాత్రమే చూపించాలన్న వాళ్ళకి, లేదంటే ఒక పర్సన్కి మాత్రమే చూపించాలని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకోటి బ్లాక్డ్, ఇక్కడ బ్లాక్ చేసిన పర్సన్స్ అన్నీ ఉంటారు, మనం అన్బ్లాక్ చేసుకోవచ్చు అనమాట, మళ్ళీ ఎత్తుక్కోకుండా. లేదంటే మనం ఎక్కడి నుంచో డైరెక్ట్గా వాళ్ళని బ్లాక్ చేసేయచ్చు. ఓకే, కింద మనకి రీడ్ రిసిప్ట్స్. ఈ రీడ్ రిసిప్ట్స్ అంటే ఏంటంటే మనం ఒక మెసేజ్ చూసాం, వాళ్ళకి మనకి బ్లూ టిక్స్ పడకూడదు అనమాట. మనం చూసినట్టు వాళ్ళకి బ్లూ టిక్స్ పడకుండా ఉండాలంటే మనం ఈ రీడ్ రిసిప్ట్స్ అనేది పెట్టుకోవాలన్నమాట. తీసేసేయాలి ఆప్షన్. తీసేస్తే మనం వాళ్ళు పంపించిన మెసేజ్ చూసినా వాళ్ళకి బ్లూ టిక్స్ రావన్నమాట. దీంట్లో ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే లాస్ట్ సీన్ కూడా బ్లాక్ చేసేస్తుంది. మన లాస్ట్ సీన్ కూడా వాళ్ళకి చూపించదు, ఆ లాస్ట్ సీన్ కూడా మనకు చూపించదు అనమాట. ఓకే, ఇప్పుడు ప్రైవసీ నుంచి బ్యాక్ వద్దాం. ఇక్కడ సెక్యూరిటీ అనే ఆప్షన్ కనిపిస్తుంది సార్. దీంట్లో సెక్యూరిటీ ఆప్షన్స్లో షో సెక్యూరిటీ నోటిఫికేషన్స్. ఈ షో సెక్యూరిటీ నోటిఫికేషన్స్ అంటే మన మెసేజెస్ ఒక్కోసారి ఎన్క్రిప్టెడ్ అయినప్పుడు ఇలాంటివన్నీ మనకి ఎన్క్రిప్టెడ్ నోటిఫికేషన్ కూడా వస్తుందన్నమాట. ఇది పెద్ద యూజ్ ఉండదు. ఓకే, నెక్స్ట్ స్టెప్ ఏంటంటే 2 step verification. 2 step verification అంటే ఇక్కడ మనం whatsapp అనేది వేరే దాంట్లో ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాం. ఇప్పుడు దీంట్లో డిజేబుల్ చేసాం, వేరే దాంట్లో ఓపెన్ చేద్దాం. మీరు వేరే దాంట్లో ఓపెన్ చేసేటప్పుడు పిన్ నెంబర్ కొట్టాలన్నమాట. మనం ఇక్కడ పిన్ నెంబర్ సెట్ చేసుకోవాలి, పిన్ నెంబర్ కొట్టాలి. లేదంటే అక్కడ మనకి whatsapp అనేది ఓపెన్ అవ్వదు. ఎందుకంటే ఇది పక్కన వాళ్ళు మన నెంబర్తో క్రియేట్ చేసుకోకుండా ఉండడానికి అనమాట. మళ్ళీ పిన్ నెంబర్ కొడితే కానీ ఓపెన్ అవ్వదు. ఓకే, సెకండ్ థర్డ్ ఆప్షన్ వచ్చి అది మనకు ఫోర్త్ ఆప్షన్ వచ్చేసి చేంజ్ నెంబర్. ఈ చేంజ్ నెంబర్ అనే చోట మనకు ఓల్డ్ నెంబరు న్యూ నెంబర్ ఇస్తే మన నెంబర్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇంకోటి delete my account. Delete my అకౌంట్లో కూడా మనకి ఫోన్ నెంబర్ ఇస్తే ఇక్కడ అకౌంట్ అనేది డిలీట్ అయిపోతుంది అనమాట. ఓకే, ఇంకా చార్ట్స్లోకి వద్దాం. ఈ చార్ట్స్ అనే ఆప్షన్లోకి వెళ్తే ఇక్కడ మనకి లాంగ్వేజ్ కనిపిస్తుంది, యాప్ లాంగ్వేజ్ ఇంగ్లీష్. అండ్ మనకి ఇక్కడ కీబోర్డ్లో ఎంటర్ క్లిక్ చేయగానే మెసేజ్ సెండ్ అయిపోయేలా పెట్టుకోవచ్చు, లేదంటే ఆపేసేయచ్చు. Font, medium, large, wall papers, మనకు కావాల్సిన వాల్ పేపర్స్ బ్యాక్గ్రౌండ్ అనేది పెట్టుకోవచ్చు. అంతేకాకుండా చాట్ బ్యాకప్ చేసుకోవచ్చు. చాట్ బ్యాకప్ చేసుకోవడానికి మనం మెయిన్ కావాలంటే గూగుల్ అకౌంట్తో లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత మనం ప్రతిరోజు బ్యాకప్ చేసుకోవచ్చు, పెట్టుకోవచ్చు అనమాట అక్కడ ఆప్షన్. లేదంటే బ్యాకప్ అనే ఆప్షన్ మనకు కావాల్సినప్పుడు వేరే దగ్గర ఇన్స్టాల్ చేయాలి, లేదంటే యాప్ అన్ఇన్స్టాల్ చేసేసి వేరే దాంట్లో ఓపెన్ చేయాలన్నప్పుడు బ్యాకప్ చేసుకొని మనం దాంట్లో ఓపెన్ చేసుకుంటాం అనమాట. ఇక్కడ చాట్ హిస్టరీ, చాట్ హిస్టరీ అంటే మెయిల్ చాట్ ఉండిద్ది మనకి, అచీవ్ ఆల్ చార్ట్స్ అనేది కనిపిస్తుంది. మళ్ళీ ఇక్కడ క్లియర్ ఆల్ చార్ట్ అంటే మనకి క్లియర్ చేసేస్తుంది అనమాట అన్నిటిని. అంతేకాకుండా ఇది మెయిల్ అంటే మనకి మెయిల్లో పెడుతుంది చార్ట్ హిస్టరీని అంతా. ఇంకోటి ఏంటంటే ఇక్కడ డిలీట్ ఆల్ క్లియర్ చార్ట్ అంటే క్లియర్ చార్ట్ అన్నా ఒకటే, డిలీట్ ఆల్ చార్ట్స్ అన్నా ఒకటే.
ఓకే, ఇక్కడ నోటిఫికేషన్స్లోకి వెళ్తే ఇక్కడ కామన్ నోటిఫికేషన్, మనకి ఏ యాప్కి మెసేజెస్కి ఏ నోటిఫికేషన్ రావాలి, గ్రూప్స్కి ఏ నోటిఫికేషన్ రావాలి, కాల్స్కి ఏ రింగ్ టోన్స్ కావాలని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ చాలా ఈజీగానే ఉంటుంది. ఇంకో డేటా యూసేజ్, ఈ డేటా యూసేజ్లోకి వస్తే ఇక్కడ మనకి నెట్వర్క్ యూసేజ్ అని కనిపిస్తుంది చూసారా. ఈ నెట్వర్క్ యూసేజ్లో మనం ఎన్ని మెసేజెస్ సెండ్ చేసాం, ఎన్ని మెసేజ్ రిసీవ్ చేసుకున్నాం, ఎంత బయట ఎంత వాడుతుంది అనేది మొత్తం మనకి ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ మనం మొబైల్ నెట్ వాడేటప్పుడు ఈ ఫొటోస్ ఇవన్నీ డౌన్లోడ్ చేసుకో, ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయిపోతాయి చూసారా ఫ్రెండ్స్. మనకి తక్కువ నెట్ ఉందనుకుందాం మొబైల్ నెట్వర్క్లో, ఈ ఫొటోస్ ఇవన్నీ ఆపేసుకోవచ్చు అనమాట, డౌన్లోడ్ అవ్వకుండా, ఆటో డౌన్లోడ్ అవ్వకుండా. అదే కానీ మనకు వైఫై కూడా ఉంది, వైఫైలో కూడా ఒక్కోసారి అన్నీ డౌన్లోడ్ అయిపోతాయి. వైఫై కనెక్ట్ అవ్వగానే అప్పుడు మనకి ఫోన్ స్టోరేజ్ అనేది కొంచెం లాస్ అవ్వచ్చు, మనకు కావాల్సిన వీడియోస్ వద్దనుకున్న వీడియోస్ అన్నీ అయిపోతాయి అన్నమాట. మనం దాన్ని ఆపుకోవచ్చు. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి రోమింగ్. ఈ రోమింగ్ టైంలో కూడా అంతే, మనకు కావాలంటే ఆపుకోవచ్చు, లేదంటే పెట్టుకోవచ్చు, మన డేటా యూసేజ్ని బట్టి ఉండిద్ది. ఇక లో డేటా యూసేజ్, లో డేటా యూసేజ్ అంటే మనకి కాల్స్ ఇవన్నీ అనేది కొంచెం తక్కువ అయిద్ది, కొంచెం క్వాలిటీ లెస్గా వస్తుంది అనమాట. ఇంకా కాంటాక్ట్స్, ఇంకా మనకి తెలిసిందే కాంటాక్ట్స్, షో ఆల్ కాంటాక్ట్స్, లేదంటే కాంటాక్ట్స్ ఆపేస్తుంది అనమాట. ఇన్వైట్ చేయొచ్చు మన ఫ్రెండ్స్కి. ఇంకా హెల్ప్ అనేది మనం వాడికి ఏమన్నా అడగచ్చు, యాప్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అనమాట. మనం ఏ వర్షన్లో ఉన్నాం, లైసెన్స్ ఏంటి, ఇవన్నీ మనం తెలుసుకోవచ్చు. చాలామందికి ఈ ఆప్షన్స్ చెక్ చేసి ఉండరు, ఈ లైసెన్స్ ఇవన్నీ చెక్ చేసుకోవచ్చు, మనం ఏ వర్షన్లో ఉన్నాం కూడా చెక్ చేసుకోవచ్చు. Thank you friends, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఇంకో బోనస్ యాప్ చెప్తున్నాను. ఇక్కడ మనకి ఒక పర్సన్, ఇక్కడ 3 మెంబర్స్ పర్సన్ని మనం ఇక్కడ పిన్ చేసుకోవచ్చు అనమాట. అంటే మనం ఎంత మెసేజ్లు, ఎన్ని మెసేజ్లు వచ్చినా ఈ 3 మెంబర్స్ అనేది కిందకి వెళ్లకుండా మనకి పైన మాత్రమే చూపిస్తారు. ఇంకా 3 మెంబర్స్ మించి పిన్ చేసుకోలేం, ఇక్కడ మనకు చూపిస్తేస్తుంది కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అంతేకాకుండా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. బాయ్.